చాలా సంతోషం ఈ ఉదయకాల సమయంలో మొదటి ఆరాధనలో అలాగే రెండో ఆరాధనలో మీ అందరితో కలిసి ఈ విధంగా ప్రభుని ఆరాధించే భాగ్యాన్ని, కొన్ని మాటలు పంచుకునే భాగ్యాన్ని ప్రభు ఇచ్చినందుకు నేను దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రాంగణంలో ఇంతటి శ్రేష్టమైన మహిమ కలిగిన బలిపీఠం పైన నిలవబడి మొదటి ఆరాధనలో ప్రభుని స్తుతించి కొన్ని మాటలు జ్ఞాపకం చేయడానికి ప్రేమతో ఈ సమయాన్ని అనుగ్రహించినటువంటి దైవజనులు, అభిషక్తులు జ్యోతిరాజయ్య గారికి, అమ్మగారికి ప్రత్యేక వందనాలు. అలాగే బిషప్ తండ్రి గారికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఒక కీర్తన పాడుతూ ప్రభునామాన్ని స్తుతిద్దాం. నా సేవా పరిచర్య ప్రారంభించినప్పుడు నేను ఆయా ప్రాంతాల్లో పాటలు పాడుకుంటూ దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నప్పుడు దైవజనులు జ్యోతిరాజయ్య గారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని గుర్తించి అనేక ప్రాంతాలకు పరిచయం చేసి వారి వెంబడి తీసుకుని వెళ్ళి వారితో పాటు వారు వాడబడుతున్నటువంటి సభల్లో బలిపీఠాలపైన మమ్మల్ని కూడా నిలవబెట్టి ఆరాధించడానికి మరి మీ అందరికీ తెలుసు, క్రైస్తవ ప్రపంచం అంతటికీ తెలుసు, దావీదు వంటి అభిషేకాన్ని కలిగి మరి దైవజనులు ఆరాధిస్తున్నప్పుడు ఎంతోమంది హృదయాలు ఆదరించబడ్డం, ఓదార్చబడ్డం క్రైస్తవ ప్రపంచమంతా జగమెరిగినటువంటి సత్యం. అలాంటి అభిషేకాన్ని దైవజనులు మా మందిర పరిచర్యలో వారు జ్ఞాపకం చేసుకుని మేము ఒక మందిరాన్ని కట్టినప్పుడు దాన్ని ప్రతిష్ఠ చేయడానికి వచ్చి ఆ మందిర ప్రతిష్ఠ అంతా జరిగించి ఆ తర్వాత మా ముగ్గురు అన్నదమ్ముల్ని మా పెద్దన్నయ్య గారు ప్రభు సన్నిధికి చేరుకున్నారు. ఆ తర్వాత వెన్నీ గారిని, సన్నీ జోసెఫ్ గారిని, నన్ను మందిర పరిచర్య అంతటిని జ్ఞాపకం చేసుకుని ఆ మందిర ప్రతిష్ఠిత ఆరాధన జరిగిన తర్వాత మా ముగ్గురిని నిలవబెట్టి మాతో మాట్లాడి ఆ తర్వాత బలిపీఠం దగ్గర తీసుకుని వెళ్ళి ముగ్గురిని మోకరింపు చేసి వారు అభిషేకించి, ఇక నుంచి నువ్వు గాయకుడు కాదు, ఆరాధికుడిగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు, ప్రభు నాతో మాట్లాడాడు, నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి ఆయన ఆత్మరూపిగా దిగి వచ్చి కార్యాలు చేస్తున్నాడు అని చెప్పారు. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. అప్పటి వరకు పాటలు పాడుకునే నేను దైవజనులు ఆ విధంగా అభిషేకించిన తర్వాత ఉదయకాలం జ్ఞాపకం చేసుకున్నాం కదా, సమూయేలు తైలపు కొమ్మును తీసి దావీదును అభిషేకించిన తరువాత నాట నుండి యెహోవా ఆత్మ అతని మీద బలముగా దిగవచ్చునని. మరి దైవజనులు అభిషేకించిన తర్వాత ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆరాధికుడిగా నన్ను దైవజనులు గుర్తించారు, క్రైస్తవ సంఘాలు గుర్తించాయి. నేను పాడుతున్న ప్రతి పాటలో ప్రజలు ఆదరించబడ్డారు, ఓదార్చబడ్డారు, దేవుని ఆత్మ స్పర్శను వారు అనుభవించారు. అట్లాంటి గనులైన అభిషక్తులు మమ్మల్ని అభిషేకించినందుకు, మా మందిర ప్రతిష్ఠిత జరిగించినందుకు మరొక పర్యాయం జ్యోతిరాజ్ అయ్య గారికి, అమ్మగారికి ప్రత్యేక వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఎప్పుడైనా ఖాళీ సమయం ఉంటే జ్యోతిరాజ్ అన్న నాకు ఫోన్ చేసి సరదాగా ఫ్యామిలీతో అందరూ ఉన్నప్పుడు కలిసి నాతో ముచ్చటించేవారు. మేము మాకంత స్థాయి స్థితి లేకపోయినా దైవజనులు మమ్మల్ని ప్రేమించి అనేక విధాలుగా మమ్మల్ని ప్రోత్సహించేవారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేము. జ్యోతిరాజ్ అయ్య గారు ఒక ప్రక్కన మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తుండేవారు. అంతకు మించి మా వదినమ్మ, మా అన్నయ్యకి తెలిసేలా కొంత, తెలియకుండా కొంత మమ్మల్ని ప్రోత్సహించేవారు, ప్రేమించేవారు. అట్లాంటి ఆత్మీయ నాయకుల్ని ప్రభు మాకు ఇచ్చినాడు. అందుని బట్టి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఒక కీర్తన పాడుతూ ప్రభుని స్తుతిద్దాం. నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే. చెప్పండి ఒక మాట. నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే. మరొకసారి, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే. నీ బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములైనా వెంట వచ్చుటకు కారణం. నే బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములైనా ఇంట ఉండుటకు కారణం. పాడదామా? నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే నీ బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములైన వెంట వచ్చుటకు కారణం. నీ బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములైన ఇంట ఉండుటకు కారణం. ఆమేన్. అందరూ కలిసి చప్పట్లు కొడుతూ. ఆమేన్. అబ్రహాము వెంట హనోకు ఇంట నోవాహు వెంట నయమాను ఇంట. అబ్రహాము వెంట హానోకు ఇంట నోవాహు వెంట నయమాను ఇంట నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే, నీ సన్నిధే ప్రభువా. ఆమేన్. అందరూ కలిసి ఉత్సాహంగా నీ సన్నిధే నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములైన వెంట వచ్చుటకు కారణం. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములైన ఇంట ఉండుటకు కారణం. ఆమేన్. అబ్రహాము వెంట ఉన్న దేవుడు, ఇస్సాకు ఇంట ఉన్న దేవుడు ఈ పూట నీతో ఉండడానికి ఇష్టపడుతుండగా స్తుతిద్దాం. ఆమేన్. ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని ఇచ్చిన దేవుడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. యాకోబు వెంట యోసేపు ఇంట దావీదు వెంట దానియేలు ఇంట.
యాకోబు వెంట యోసేపు ఇంట దావీదు వెంట దానియేలు ఇంట నీ సన్నిధే ప్రభువా,
నీ సన్నిధే ప్రభువా,
నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే. మేము బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములైన వెంట వచ్చుటకు కారణం. కలిసి బిగ్గరగా పాడు. మేము బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములైన ఇంట ఉండుటకు కారణం నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ఒక్క నిమిషం.
ఆమేన్.
ఆమేన్. నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే ప్రభువా, నీ సన్నిధే. కొంచెం ఆమేన్. నీ సన్నిధే దేవా, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే, నీ సన్నిధే, నీ సన్నిధే, నీ సన్నిధే దేవా, నీ సన్నిధే.
బోలో యేసు మహారాజుకి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును ఘనపరచుదాం. చిన్ని సవరపు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు ఇలా వాడుకుంటానికి నేను చూసిన ఒక కారణం ఏంటంటే, చాలా తగ్గింపు కలిగిన యవనస్తులు. మరి యేసయ్య దేవుని పండుగలు జరుగుతున్నప్పుడు, మనకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కొన్నిసార్లు మనకంటూ ఒక టీం ఉంది కనుక వారిని ఉపయోగించుకోలేని పరిస్థితులు ఉన్నా నన్ను ప్రేమించి యేసయ్య దేవుని పండుగలకు వచ్చేవారు. వచ్చి అక్కడ పరిచర్య చేసేవారు. కొన్నిసార్లు కుర్చీలు వేసేవారు, ఆ కార్యక్రమాల్లో ఉండేవారు. నన్ను ఎంతో ప్రేమించిన మంచి గాయకులు, మంచి సువార్థికులు, మంచి సేవకులు.
కనుక తగ్గించుకున్న వారిని దేవుడు ఎప్పుడు కూడా హెచ్చిస్తాడు. కనుక నేను ఈరోజు చెప్పే మాట ఏంటంటే, వారి కుటుంబం నలుగురు అన్నదమ్ములు గడిచిన సంవత్సరాల్లో కరోనా టైంలో ఒక అన్నయ్య మంచి దైవజనుడు ప్రభు సన్నిధికి పిలువబడ్డారు కరోనాలో. ఆ తర్వాత ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఇప్పుడు పరిచర్యలో ఉన్నారు. వీరు ముగ్గురిని దేవుడు మన దేశం కొరకైన గొప్ప ప్రవక్తలుగా వాడుకొనుగాక. ఆ రీతిగా వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని ఇంకా ఆశీర్వదించునుగాక.
Praise the Lord. ఉదయకాల సమయం సంతోషంగా ఉన్న ప్రతి ఒక్కరు మన రెండు చేతుల పైకెత్తి బిగ్గరగా దేవుని నామమును మహిమపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మమ్మల్ని ప్రేమతో ఈ స్థలానికి ఆహ్వానించిన దైవజనులకు జ్యోతిరాజయ్య గారికి, అమ్మగారికి, అలాగే దైవజనులు ఎలీషారాజయ్య గారికి మా ప్రత్యేకమైన వందనాలు. యాక్చువల్గా చెప్పాలంటే మా మ్యారేజ్ చేసింది అయ్యగారే. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి రమ్మని పిలుస్తున్నారు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతున్నాం. ఈ దినంన దేవుడు మాకు అనుగ్రహించిన కుమారుడితో సహా ఈ సన్నిధిలో నిలబడడానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో మీతో అందరితో కలిసి దేవుని నామాన్ని మహింపరచడానికి ఆయన మాకు అనుగ్రహించిన భాగ్యాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. మరొకసారి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన దైవజనులకు మా ప్రత్యేకమైన వందనాలు.
ఆమేన్. Thank you. Right, ఇలా రండి, నలుగురు ఇక్కడ నుంచి ఇలాగా. మరి మన మధ్యలో ఏ దైవజనులు వచ్చి వాడబడినా వారిని ఘనపరచడం, వారి కొరకు ప్రార్థన చేయటం మనకున్న అలవాటు. కనుక యవ్వనస్తులు ఇంకా దేవుని కొరకు బలమైన సాధనాలుగా వాడబడాలని వీరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. గట్టిగా చెప్పగలరు. తెలిసి హుషారుగా ఉండాలి. హుషారుగా ఉండాలి. అది తీసుకో. చెన్నై గారికి కూడా సన్మానం. ఈయన పెద్ద సౌరపు, ఈయన ఆయన చిన్న, ఈయన పెద్ద. రైట్ రైట్, ఇచ్చి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇలాగ నలుగురు లైన్లో నిలబడి ఉంటారు. అయ్యగారు చిన్న ప్రార్థన చేస్తారు.
పరమ తండ్రి, సృష్టికర్తమైన దేవాని మహాప్రేమను బట్టి నాయన నీ యొక్క సేవకులు మీరు ఆశీర్వదించి ఈ సమయంలో మా మధ్యకి నడిపించిన విధాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి జోసెఫ్ గారిని వారి యొక్క సతీమణిని దీవించి ఆశీర్వదించండి. నీ మహిమాత్మ ప్రభు బిడ్డల్ని బలపరిచి వాడుకోమని ప్రార్థన. ఇంకను తండ్రి నూతనమైన కార్యాలు బిడ్డ పట్ల జరిగించండి. అలాగే ప్రభువా చిన్ని సమర్పణ బట్టి తండ్రి ప్రత్యేకమైన వందనాలు తెలుస్తున్నా. అనేక సార్లు పెట్టి ఇక్కడికి వచ్చి కీర్తనల ద్వారా కనపరిచారు. ఇప్పుడు వాక్యం ద్వారా నేను మహిమతో వాడబడ్డ కృప అనుగ్రహించినందుకు వందనాలు నాయన. వీరి కుటుంబాన్ని దీవించండి. కుమార్తెను వారిని ప్రేమించిన కుమారుని కూడా ఆశీర్వదించి నీ మహిమ బలపరచండి ప్రభు. ఈ రెండు కుటుంబాలు దినదినం అనేక మందికి ఆశీర్వాదకరమైన దేశ విదేశాల్లో బలమైన సాక్షులుగా వాడబడ్డానికి నీ కృప మెండుగా ప్రభా బిడ్డపై కృమ్మరించి మీరే మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోనండి. వారి చుట్టూ నీ దోతులు ఉంచండి. ఈ దినం మా మధ్యకి రావడం మాకు వారికి ఆశీర్వాదకరంగా మీరు ఉన్నందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే.
God bless you. ప్రభు మిమ్మల్ని ఇంకా బలంగా వాడుకును గాక. ఆమేన్.